వాడు ఆపండ్రా నాయన, వాడు సినిమా అయిపోయిందా కొట్టాడు ఇంక మ్యూజిక్ వాడిని ఆపండ్రా స్వామి. ఏమన్నా కొండారెడ్డన్నా, ఎట జరుగుతుంది వ్యాపారం? మన సరుకు ఎట్ట దాటుతుందా? ఎవరు బలి దాటుతున్నట్టునే మన సరుకు ఈ మధ్య బలి దాటుతున్నట్టునే ఎట్టదా?
అదే ఈ మధ్య కొత్త పిల్లోడు చేరేలే మంగళసీనా. వాడా ఒక్కసారి చెప్పేమంటే రెండోసారి చెప్పించుకున్నట్టుగా లేడు. కానీ ఒకటే ఇబ్బంది వాడు కాడ, వాడికి బీడీలకి సిగరెట్లకి ఎమ్మలకి భలే డబ్బులు అయిపోతున్నాయి. దో ఈడే ఆ పిల్లోడు.
ఇడా బా మా భార్యని దింగట్టుకున్నాడు ఇడా. అంతే ఆ పిల్ల కూడా అంతే నాయన, ఆ పిల్లకి నోట్లో నుంచి ఏమల్ గారు ఇది కూడా తెలవదు ఆ పిల్లకి.
మెడ పంపులు ఎలా దెంగేస్తా, వెనకే ఉండా ఉదకాలు గట్టి కాళ్ళు దెంగేస్తా నా గురించి చెప్పావంటే.
ఓ ఓమే నువ్వు నువ్వు రాలేదు అనుకున్నాను నేనా. సరే సరేలే మే ఆ పిల్ల మిమ్మల్ని గేమల్ని అట్లాంటి అలవాట్లు లేవు ఆ పిల్లకు. ఏ ఆపండా చాపండా, మీరే మాట్లాడుకుంటారా వీడియో మొత్తమా? నాకు ఏ బాగుంటారు అవకాశమా? నేను చెప్పేదానంటే సరుకు కానీ ఏం కానీ చెక్ పోస్ట్ దాటిస్తే నాకు డెబ్బై పర్సెంట్ నాకు పడదంగాల, లేకపోతే పని ఎగదింగేస్తా. ఆ ముప్పై పర్సెంట్ మీరు ఎవరైనా పంచుకోండి, నాకు సంబంధం లే. ఏమల ఖర్చు అలాదు, మీరే భరించాలా. బా కొండరడన్నా బలి ఓని పట్టేవనా, మనకేం వస్తాయి మనకేం రావు. ఈయన కానీ పెట్టుకున్నావు అంటే బా బలి ఓడు బలి ఓని తీసుకొచ్చావు ఎడతాడు కానీలే పని.